ఈ పక్కన తాగుదాం అయిపో, ఇటు పెట్టుకోండి.
ఇటు పక్క పెట్టుకోవాలి బాబాయ్.
ఉంటే ఉందిలే, కోర్టు నలిగింది.
తమ్ముడు తమ్ముడు ఇటా నాది అవతల స్టాండ్ ఉందా, అది గొడుగులు అవతలది, ఆ చేరు బ్యాగు ఆ గొడుగు అవతల పెట్టేసి. అన్న షార్ట్ వీడియోలు తీసుకుంటున్నా, కొంచెం లేట్ అయిందన్న, ఏమనుకోకండి అన్న. ఎంట్రీ అయ్యేటి వీడియో షార్ట్ వీడియోలు తీసుకుంటున్నా కొంచెం.
ఎందుకు?
తమ్ముడు అవతల పెట్టు, అవతల.
జరగండి, మీరు జరగండి.
అవతల పోరా.
నువ్వు కొట్టే, నువ్వు మళ్ళా పెట్టు, నువ్వు కొట్టే.
ఓకే బాబాయ్. ఓకేనా?
టెంకాయ కొట్టారు, బండ కింద పెట్టిన పక్క.
ఓకే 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 దిగు. అన్న స్టాండ్ కొంచెం ముందుకు ఇటు. ఏం కాదు.
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. ప్రతి ఒక్కరు లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి.
అన్న thank you so much అన్న.
అలా లైన్ టచ్ చూడన్నా. ఓకే, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న హుజూర్ నగర్ ఎడ్ల జతకు ఈ జతకు సమయం హలో హలో మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో అలా సిగ్నల్స్ ఎందుకు కట్ అవుతున్నాయన్నా?
రాజు గిత్త సమరసింహ ప్రదర్శన కొనసాగుతున్నాయన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలము, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి. ఎడమ వైపు గిత్తను తోలుతున్నటువంటి ఆయన ఎద్దుల యజమాని వేటపాలెం గ్రామం, చుండూరు మండలము, బాపట్ల జిల్లా యజమాని.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు thank you so much అన్న.
జత మంచి కాంపిటీషన్ జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న హుజూర్ నగర్ జక్కుల సహస్ర యాదవ్ ఎడ్ల జత కన్నా రెండవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శర్మాయి గారు, వంకలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకోవాలి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా, అలాగే వీడియోని లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుందన్న.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో
కట్టాడు పెడితే ఎవరికి
చెప్పాలన్నా తీసుకుంటారా మరన్నా తీసుకుంటారా మొన్న సైడ్
కొనసాగుతున్నాయి.
ఎవరికి కొలతలేదు.
ఒకరో సైడ్కి పెట్టాలంట కాలు కట్టడం.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 60,000 రూపాయలు కీర్తి శేషులు మోడీ గారి పెద్ద బాబులేసు గుండన్న నాగమ్మ గారి కుమారులు Shri Lakshmi Narasimha project private limited వారు ఇవ్వడం జరిగినది. రెండవ బహుమతి 40,000 రూపాయల నగదు మొత్తాన్ని శ్రీ చాగం తిరుపాల్ రెడ్డి గారు, కల్లూరు వెంకటేశ్వర్లు గారు ఇవ్వడం జరిగినది. మూడవ బహుమతి 30,000 రూపాయలు శ్రీ గుర్ర పోలాయి గారు ఇవ్వడం జరిగినది.
అన్నా అన్నా అన్నా
నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అసలు బారెడ్డి యలమందారెడ్డి గారి కుమారులు ఇవ్వడం జరిగినది. ఐదవ బహుమతి 10,000 రూపాయల కీర్తి హలో
అన్న సాంబాయిన కొంచెం కాలు ఇంజూరీ అయిందన్న, అన్న కొంచెం రెస్ట్లో ఉన్నారన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత నాలుగవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అన్న, పేరు పేరున. ఇలాగ మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా అన్న.
హలో
ఇలాగే మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా అన్న.
హలో ఈ పక్కన 4 రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఎస్ఎస్ఆర్ అన్న హాయ్ అన్న, బాగున్నావు అన్న?
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా 5వ రౌండ్లో ఈ యొక్క జత 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకుని 6వ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి జత శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్దసరబాయి గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మీ యొక్క జతను తీసుకుని త్వరగా రావాలి.
253 మంది చూస్తున్నారు.
అంత క్రేజ్ ఉంది ఆర్కే బుల్స్ అంటే.
5 రౌండ్లు పూర్తి చేసుకుని 6వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అన్న.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
అన్న మొత్తం 6 జతలు వచ్చాయన్న.
ఆ లైన్ టచ్ అన్న చూడండి ఆ కమిటీ వాళ్ళ ముందు. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా 6వ రౌండ్లో ఈ యొక్క జత 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ముందు లైన్ టచ్ చూడండి,
ఏంది?
లైన్
లైన్ టచ్ చూడండి.
మామ ఇది రాజకీయం కలుపుకోకూడదు.
తదుపరి జత బయలుదేరి రావాల ప్రదర్శనకు పూజా కార్యక్రమాలు ముగించుకొని
ఇప్పుడు ఏమైంది?
హాయ్ భాషా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 7వ రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
సమయం అవుతుంది.
7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
అన్నా అన్నా
మీకు సమయం చివరి 10 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 నిమిషాల సమయం పూర్తయింది. జత జతకు సున్నా పోయింది.
జత జతకు సున్నం పోయింది.
లైన్ అటు చివర ఇటు చివర.
లైన్ అటు చివర ఇటు చివర.
అవునన్నా, డ్రైవర్ హరికృష్ణ గారన్నా. సాంబయ్య అన్న కొంచెం కాలు ఇంజూరీ అవ్వడం వల్ల హరికృష్ణ గారు వచ్చారన్నా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం జక్కుల శాస్త్రయాలు ఎడ్ల కన్నా ఈ యొక్క జత 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అన్నా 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 నీళ్ళు తెప్పించిన బాబు, నీళ్ళు తెమ్మన్నా.
లైన్ టచ్ చూడండి అయ్యా. అటు చివర ఇటు చివర పందానికి లైన్ పోపిండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 9వ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. 9 పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అన్న సాంబయ్య కొంచెం కాళ్ళు ఇంజూరీ అయిందన్న,
10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
అన్న కొంచెం రాలేదు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర ఎడ్ల జతకు ఈ యొక్క జత 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 5 నిమిషాలు, చివరి 5 నిమిషాలు.
రామంజన ఎద్దుల పేర్లు అంటే చెప్పు. సమరసింహ, రాజు గిత్త.
ఈ యొక్క గిత్తల పేర్లు సమరసింహ, రాజు గిత్త. 11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొత్తము కమిటీ వారు 5 బహుమతులను కేటాయించడం జరిగినది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
గురుబ్రహ్మ మైకులో గురుబ్రహ్మ చెప్తాను.
మీకు సమయము చివరి 4 నిమిషాలు ఉన్నది.
పక్కన
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని
వద్దులన్నీ నీతో మాట్లాడలేదు.
ప్రథమ స్థానానికి 25 సెకండ్లు ముందంజ ఉన్నాయి.
వీళ్ళ క్లారిటీ లేదు. ఈయన ఉత్సవం అన్నారు, మళ్ళీ రాత్రి
12 రౌండ్లు పూర్తి చేసుకొని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
ముందు పంచాలు చెప్పు నాయన, బహుమతులు ఇచ్చిన వాళ్ళ పేర్లు చెప్పు. మా చెప్తారులే బాబు, నీ ఫ్లెక్స్ వాడు పడిపోయినా ఎమ్మెల్యే సరే ఏమర్థము?
అన్న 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 పక్కన అన్న
ఏ
అన్న అన్న కొంచెం అర్థం ఇక్కడ.
ఫ్లెక్స్ పడిపోయింది. నేను ఒక ఎమ్మెల్యే
12 రౌండ్లు పూర్తి చేసుకొని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. సమయము చివరి 3 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జతకు ఈ యొక్క జత 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అంగుళం దూరం క్రాస్ అయినా కూడా ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతారు. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు చివరి 2 నిమిషాలు ఉన్నది. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రదర్శన మొదటి బహుమతి 60,000 రూపాయల దాత కీర్తిశేషులు మౌలి గారి పెద్దబాబులేసు గుండన్న శ్రీమతి నాగమ్మ గారుల కుమారులు Shri Lakshmi Narasimha project private limited వారు ఇవ్వడం జరిగినది.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ యొక్క జత 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత హలో ఈ రౌండ్ పూర్తి చేసుకుని మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి అంగుళం దూరం క్రాస్ అయితేనే మొదటి స్థానంలో కొనసాగుతారు. కర్రా టేపు 50 సెకండ్లు, 40 సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, అంగుళం దూరం క్రాస్ కావాలి. 35 సెకండ్లు, 30 సెకండ్లు, 25 సెకండ్లు. హలో
లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా, అలాగే వీడియోని లైక్ చేయండి అన్న. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు.
హలో హలో డ్రాలో నాలుగవ జత యజమానైనటువంటి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత 20 నిమిషాల కాల వ్యవధిలో 15 రౌండ్లు పూర్తి చేసుకుని అదనముగా 2 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతుంది. 2 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగడం జరిగినది.
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతుందన్న.
లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలన్నా.
లైవ్ లో కూడా చెప్పేసిన నేను.
ఈరోజు
కడేసిన.